నిధుల దారులన్నీ రుణమాఫీ వైపే, నిధుల దారులన్నీ రుణమాఫీ వైపే ఉన్నాయంటే ఏందనేది అది చూద్దాం. ఆగస్టు 1న విడుదల. రాష్ట్రంలో రిజిస్ట్రేషన్ విలువ సవరణ తేదీ ఇదే. 18 నుంచి క్షేత్రస్థాయి పరిశీలన, 24 తుది జాబితా, బహిరంగ మార్కెట్ రిజిస్ట్రేషన్ విలువల పరిశీలన, అంతరం ఎక్కువగా ఉన్న చోట కొద్దిగా, ఎక్కువగా ఉన్న చోట భారీగా విలువల సవరణ ప్రతిపాదనలు, లేఅవుట్లు వేసేందుకు అనువైనటువంటి గ్రామాల గుర్తింపు, ఇక్కడ హైవేలు వాణిజ్య ప్రాంతాల్లో వేర్వేరు ప్రతిపాదనలు అని చెప్పి ఒక వార్త మనం చూస్తా ఉన్నాం. ఇది చాలా అవసరమైనటువంటిది. ఇది ఖచ్చితంగా భూముల విలువ పెంచితేనే ప్రభుత్వానికి మేలు జరుగుతుంది, పేద ప్రజలకు కూడా మేలు జరుగుతుంది. ధనవంతులు లేకపోతే ధనవంతులు అడ్డగోలే ఉంటాడు, ప్రభుత్వానికి ఫీజు తక్కువ కడతాడు. ఇక్కడ నిధుల దారులన్నీ రుణమాఫీ వైపే పోతా ఉన్నాయి. ఈ రుణమాఫీ అనేది దేశంలో అత్యంత పటిష్టమైన ప్రభుత్వం తెలంగాణలో ఉందని చెప్పడానికి రుణమాఫీ కారణం. చాలా మంది ఫోజులు కొడతారు ఈ మధ్యలో. వాళ్ళందరి గురించి నేను ఒక మాట చెప్తా. చాలా తెలివిగా రైతులు ఏడుస్తూ ఉన్నారు, రైతులు గూడు పెడతా ఉన్నారు. రైతులు నేనేమంటానంటే చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు మాట్లాడుతారో నాకేం అర్థమవుతుంది. కొంతమంది మేధావులు, తెలివైన వాళ్ళు ఏమంటారంటే తెలంగాణ ప్రభుత్వంలో రైతులు ఏడుస్తూ ఉన్నారు. ఇలా మీకు అందరికీ తెలియదా, రైతు బంధు అందరికి వచ్చింది, రైతు భరోసా అనేది ఇలా ఎవరికో 30 ఎకరాలు, 50 ఎకరాలకు, 100 ఎకరాలకు రాకపోవచ్చు, కానీ మినిమం ఈ 10 ఎకరాల వరకు, అంటే 7 ఎకరాల నుంచి 10 ఎకరాలకు ఇంకా మిగతా వాళ్ళకు కూడా రైతు బంధు వచ్చింది కదా. మినిమం అయితే మ్యాక్సిమం మినిమం అయితే 5 ఎకరాల వరకు రైతు బంధు వచ్చింది కదా. 90% మంది రైతులకు, పేద రైతులకు అందరికి డబ్బులు వచ్చినాయి కదా. రైతులు ఏడుస్తున్నారని కేసీఆర్ రైతు బంధు తప్ప, రైతు బంధు అంటే ఇప్పుడు రైతు భరోసా కాంగ్రెస్ ఇస్తుంది, ఆయన రైతు బంధు ఇచ్చిండు, రెండు ఒకటే కదా. రైతు రుణమాఫీ కేసీఆర్ చేయలే కదా 10 ఏళ్ళల్లో. 10 ఏళ్ళల్లో కేసీఆర్ 10 ఏళ్ళు చేయకపోతే ప్రజలు అడిగారు. కానీ 10 నెలలు కాకముందే మీరు అడ్డగోలుగా మాట్లాడడం అంత కరెక్ట్ కాదు. అంటే నేను ప్రభుత్వాన్ని వెనకేసుకురావడం కాదు, అవకాశం లేదు. నేను ఏమంటాడు, తరమడం కరెక్ట్ కాదు అంటున్నా. వెనుకబడి తరవడం కరెక్ట్ కాదు, అగుడు పెట్టడం కరెక్ట్ కాదు, కన్ఫ్యూజ్ చేయడం కరెక్ట్ కాదు. కేసీఆర్ ఇచ్చినా ఈ ప్రభుత్వం ఇవ్వకపోయినా మనం సంయమనంగా ఉండాలి. ఎందుకంటారా, కేసీఆర్ అప్పులు తెచ్చిండు, ఖర్చు పెట్టిండు. ఇవాళ కేసీఆర్ తెచ్చిన అప్పులకు ఇలా తెలుసు కదా మనకు 32,000 కోట్ల రూపాయలు ఆల్రెడీ ఇంట్రెస్ట్ కట్టేసారు. 32,000 కోట్లు. ఆ 32,000 కోట్లు పడితే ఎన్నో పనులు అయ్యేటివి కదా. కేసీఆర్ అప్పు తెస్తే అయితే కడతా ఉన్నారు కదా. రైతు బంధు అందింది కదా, రైతు భరోసా.
ఇంకోటి, ఇలా రుణమాఫీ వైపు అనేది 10 ఏళ్ళల్లో 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తానని చేతులు ఎత్తేసిన కేసీఆర్కు ఇలా ఇది గొడ్డలి పెట్టు కాదా? వాళ్ళ పనికి వీళ్ళ పనికి తేడా రుణమాఫీ వైపే ఉన్నాయంట. రైతు కార్పొరేషన్ ఏర్పాటు చేసి రుణాలు బదలాయించడం ఓ దారి. ఎఫ్ఆర్బిఎం కింద వీలైనంత ఎక్కువ రుణాన్ని సేకరించడం మరో మార్గం. ప్రభుత్వ భూములు తనఖా వేలం ద్వారా రుణమాఫీకి ఇంకో దారి. అది కుదరకుంటే బిల్లులు ఆపి ఆ నిధులతో మాఫీకి సీఎం రెడీ. రైతు భరోసాపై శాసనసభలో చర్చించాకే నిర్ణయం తీసుకునేటువంటి ఛాన్స్ ఉంది. రైతు భరోసా అనేది ఎన్ని ఎకరాలు అనేది అందరి సమక్షంలో మాట్లాడేటువంటి అవకాశం ఉంది. కానీ రుణమాఫీకి సంబంధించింది ఆగస్టులో ఇస్తామని చెప్పారు. ప్రజల సొమ్ము ప్రజలకు ఇవ్వడం కోసము 10 ఏళ్ళు కష్టపడ్డ కేసీఆర్ 1,00,000 రూపాయల రుణమాఫీ 4 విడతలు చేస్తా అని చెప్పి 4 తెలు చేసిండు ఆయన. కానీ ఎటే కాలంలో ఒకే కాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తున్నటువంటి మనము రేవంత్ రెడ్డిని బదనాం చేయడం అంత కరెక్ట్ కాదు. వాళ్ళ పని మీద వాళ్ళు ఉన్నారు. సందర్భం వచ్చినప్పుడు ఇది కొంచెం చదివి వినిపిస్తే ఇది ఇంపార్టెంట్ అందరు కాబట్టి మీరు కూడా వినాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగస్టు 15 నాటికి రుణమాఫీ చేసేందుకు సర్కారు సిద్ధమైంది. ప్రకటించినట్టుగానే ఆలోగా మాఫీ చేసి తీరుతామని సీఎం రేవంత్ రెడ్డి పార్టీ నేతలతో పేర్కొన్నట్లు సమాచారం. ఇందుకు అవసరమైనటువంటి నిధుల సమీకరణకు ప్రభుత్వం ముందు మూడు మార్గాలు కనిపిస్తున్నాయి. ఒకటి, రైతు కార్పొరేషన్ ఏర్పాటు చేసి రుణాలను బదలాయించడం. రెండు, ఎఫ్ఆర్బిఎం నిబంధనలకు లోబడి ఏడాదికి 58,000 కోట్ల రుణం తీసుకుని వెసులుబాటు ఉన్న నేపథ్యంలో మిగిలిన 9 నెలల కాలానికి సంబంధించి కావాల్సిన రుణంపై 48,000 కోట్లతో జూలై ఆగస్టు నెలల్లో సాధ్యమైనంత ఎక్కువ తీసుకునే ఆలోచన. ఎఫ్ఆర్బిఎం రుణాలు ఫలానా దానికే ఉపయోగించాలనేటువంటి షరతులు లేవు, అంటే షరతులు ఏవి ఉండవు. ప్రభుత్వం అవసరాలకు ఉపయోగించుకోవచ్చు. ఈ నేపథ్యంలో జూలై ఆగస్టు నెలల్లో ప్రత్యేక అవసరాలు ఉన్నాయని వివరించి తీసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తుంది. అందుకు రిజర్వ్ బ్యాంకు అంగీకరిస్తుందనేటువంటి ఆశాభావంతో ఉంది. గతంలో కూడా నిర్ణీత సమయంలో కంటే ముందే అలా అధికంగా నిధులు తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఒకవేళ అనుకున్న సమయంలో అనుకున్న మొత్తానికి అనుమతులు రాకుంటే మూడో పద్ధతిని అనుసరించాలని సర్కారు భావిస్తుంది. అదేంటంటే ప్రభుత్వ భూములను తనఖా పెట్టి నిధులను సేకరించడం లేదా ప్రభుత్వ భూములు వేలం వేసి అవసరమైన నిధులను సేకరించడం. అయితే ఇది సమయంతో కూడుకున్నటువంటి పని. రుణమాఫీకి గడువు ఇంకా 2 నెలలే ఉన్నందున ఈ ప్రక్రియ ఎంతవరకు ఆచరణ సాధ్యమనేటువంటి అంశంపై ప్రభుత్వం కసరత్తులు మొదలుపెట్టినట్టు తెలుస్తోంది. ఒకవేళ ఈ 3 పద్ధతుల్లోనూ నిధుల సేకరణ చేయకపోతే జూలై నెలలో ప్రభుత్వానికి వచ్చే పన్నుల ఆదాయంలో అత్యవసర ఖర్చులు పోను మిగతా మొత్తాన్ని రుణమాఫీకి మళ్లించాలన్నటువంటి ఆలోచన కూడా చేస్తూ ఉంది. అయితే దాంతోపాటు ప్రభుత్వం సొంత వనరుల ద్వారా సమీకరించుకున్నటువంటి నిధులను ఎఫ్ఆర్బిఎం పరిధిలోకి కనీసం 10,000 కోట్ల రుణాన్ని సేకరించి ఆ మొత్తాన్ని బిల్లుల రూపంలో అందించేటువంటి అవకాశం ఉంది.